ఇక hyderbad లో వాన పడ్డదంటే చాలు రోడ్లన్నీ జలమయం బురదమయంగా మారతాయి. ఎంత డెవలప్ అయినా వానొస్తే మాత్రం రోడ్లన్నీ సెర్లైతాయి. ఇక గా బాధని తట్టుకోలేక lb nagar bandla guda లో ఒక ఆమె రోడ్డుపై ఉన్న బురదలో కూర్చొని నిరసన చేసిందటుల్లా. వాన వచ్చినప్పుడల్లా రోడ్లన్నీ బురదగా మారి అవస్థలు పడుతున్నామని, బండ్లు నడిపేటోళ్ళంతా గుంతల్లో పడుతురని, గ్రేటర్ hyderbad లో చాలా చోట్ల గిదే పరిస్థితి ఉందని చెప్పుకొచ్చిందుల్లా. ఇక ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా మీకు రోడ్డు వద్దా అని ఎదురు తిరిగిందట. ఇక ఆమె చెప్పింది కరెక్టే కదా అని బస్తోళ్ళంతా కూడి ఆమెకి సపోర్ట్కొచ్చిర్రు.